వచ్చాక దాదాపు 18-19 నెలలు అయింది. వచ్చాక మీరు చాలా వరకు చేంజెస్ చూస్తుంటారు, ఈ ప్రభుత్వ పాలన ఎలా ఉంది అనేది. సో ఇవాళ ఇక్కడ జరుగుతున్న ఒక కార్యక్రమం పాస్బుక్లు ఈ పంపిణీ ద్వారా రీసర్వే చేసుకొని ప్రతి ఒక్కరికి వాళ్ళ భూమి, మనకందరికీ భూమి ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. మన తాత ముత్తాతల కాలం నుంచి ఎంతోమంది కష్టపడి సంపాదించి కూడబెట్టిన ఆస్తి, మనం కష్టపడి సంపాదించిన ఆస్తి అంతా కూడా చాలా వరకు ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతున్నారు చాలామంది. అలాంటి సమస్యలు ఉండకూడదు. పక్కాగా డాక్యుమెంట్స్ ప్రతి ఒక్క రైతుకి ప్రతి ఒక్కరికి అందచేయాలి అన్న ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ రీసర్వే కార్యక్రమం చేపట్టింది. ఇప్పుడు ఇవాళ ఈ ఊర్లో దాదాపు 415 పట్టాదారు పాస్బుక్లు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా రాజముద్రికతో. సో ఏవైనా కరెక్షన్స్ ఉన్నా అన్నీ కూడా మొత్తం కూడా కంప్లీట్ చేసి మీకు ఆధారాలతో పాటు మీకు ప్లాట్ డిజైన్, ప్లాట్ మ్యాప్ అన్నీ కూడా కరెక్ట్గా అంచులతో పాటు ఇస్తున్నారు. సో ఇది మన ప్రభుత్వం తీసుకున్న చాలా చాలా మంచి కార్యక్రమం ఇది అని నేను భావిస్తున్నాను. సో ఈ ప్రభుత్వం వచ్చాక చేసిన చాలా వరకు మంచి పనులు ఇదొకటైతే, ఇంకొకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రాగానే గత ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసేయడము, దానివల్ల ప్రతి ఒక్క రైతుకి ప్రతి ఒక్కరికి వాళ్ళ భూమి వాళ్ళదే అనే ఒక ధైర్యం ఇచ్చింది. అది కూడా ఒక మంచి కార్యక్రమం. ఇంకా పెన్షన్లు మీరు చూస్తూనే ఉన్నారు. ప్రతి నెల 1వ తారీఖు లేదు 1వ తారీఖు ఆదివారము పండగ వచ్చిందంటే ముందు రోజే మీకు సాయంత్రం అయ్యే లోపు మీ అకౌంట్ మీ దగ్గరికి వచ్చి అమౌంట్లు ఇచ్చేస్తున్నారు. దాదాపు మన నియోజకవర్గం తీసుకుంటే 34,498 మందికి పెన్షన్ రూపంలో 15 కోట్ల రూపాయలు ఒకటే రోజు అందుతుంది. అంటే సంవత్సరం పొడుగుతున్న తీసుకుంటే దాదాపు 184 కోట్ల రూపాయలు, 5 సంవత్సరాలకి 920 కోట్ల రూపాయలు కేవలం మన నియోజకవర్గానికి పెన్షన్ రూపంలో వస్తుంది. చిన్న అమౌంట్ కాదు ఇది. ఒకసారి మీరందరూ ఈ ప్రభుత్వం ఇంత ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో ఈ పెన్షన్ అమౌంట్ చూస్తే మనకు తెలుస్తుంది. ఏ రోజు కూడా ఈ రోజు వరకు వెనకడుగు వేయకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఆ పెన్షన్లు అందజేసేలా చూస్తుంది ఈ ప్రభుత్వం. పెన్షన్లు ఒకటే కాదు, మీకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందుతున్నాయి ప్రతి నెల, ప్రతి సంవత్సరము. అలాగే మహిళలందరికీ కూడా మొన్న లాస్ట్ ఆగస్ట్ 15th నుంచి ఫ్రీ బస్సులో ప్రయాణం, ఇది ఎక్కడ కూడా వేరే ఏ రాష్ట్రంలో కూడా చేయని ఒక మంచి పని. అంటే రోజు పనికి వెళ్ళే వాళ్ళు, బస్సుల్లో వెళ్ళే వాళ్ళకి దాదాపు 2000 నుంచి 3000 రూపాయలు మినిమం ఆదా అవుతుంది మహిళలకి. అంటే వాళ్ళ కుటుంబానికి ఒక ఆదా చేసుకొని అమౌంట్లు కుటుంబం ఎదుగుదల కోసం మహిళలు పెట్టుకునే అవకాశం ప్రభుత్వం చేస్తుంది. ఇంకా ప్రతి ఒక్క దాంట్లోనూ ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలే కాదు, అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా మనం ఏ మాత్రం వెనకడుగు వేయలేదు. కొత్త కంపెనీలు వస్తున్నాయి. ఈ కియా మన పెనుగొండకి వచ్చిండేది కూడా మన టీడీపీ హయాంలోనే వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తే రోజు పేపర్లో ఏదో ఒక కొత్త కంపెనీ మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి తీసుకొస్తున్నారు. గత 5 సంవత్సరాలు మనం అక్కడ అలాంటివి ఎక్కడ కూడా చూడలేదు. రిలయన్స్ తీసుకోండి, కాగ్నిజెంట్ తీసుకోండి, ఇన్ఫోసిస్ తీసుకోండి, IT కంపెనీల అందరూ కూడా వెతుక్కుంటూ మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నారు. అంటే ఒకసారి ప్రభుత్వం ఎంత మంచిగా వాళ్ళని ఆదరిస్తుంది, మన పిల్లల భవిష్యత్తు ఎంత బాగా ఆలోచనతో మన పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో పనిచేస్తుందో ఒక్కసారి మనం ఆలోచించాలి. వాళ్ళ అందరికీ కూడా ఈ మన నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటే ఇప్పటికీ మనం దాదాపు 24 కోట్ల రూపాయలతో NREGS works.